ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. ప్రియ భగవద్బంధువులారా, గత ముప్పై తొమ్మిది రోజులుగా మనం నన్నయ్య గారి ప్రణీతమైనటువంటి శ్రీమదాంధ్ర మహాభారతంలో ఆది పర్వంలో అష్టమ ఆశ్వాసంలో ఉన్నాం. నిన్నటి రోజున పాండవులు పాంచాల దేశంలో సుఖంగా నివసిస్తూ ఉండడం, ఆ వార్తలు తెలిసినటువంటి దుర్యోధనుడు తండ్రితోటి చెప్పి దుఃఖపడటం, ఆ తర్వాత పాండవులపైకి యుద్ధానికి వెళ్ళాలి అని కర్ణుడు అనగా భీష్మద్రోణులు దుర్యోధనుడికి బుద్ధి చెప్పడం మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఆ సందర్భంలో మహాత్ముడైనటువంటి విదురుడు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం వింటూ ఉన్నాం. విదురుడు ధృతరాష్ట్రుడికి చెబుతున్నాడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, యుద్ధభూమిలో శత్రువీరుల యొక్క అంతు తేల్చడానికి పార్థుడు శత్రు వ్యూహాన్ని చీల్చే చోట దేవేంద్రుడు కూడా అతన్ని ఎదుర్కోవటానికి పూనుకోడన్నయ్యా. ఇక పెద్ద బలం, ధైర్యం, సాహసం, ఉత్సాహం లేని వాళ్ళు ద్రోహబుద్ధితో ఎదుర్కొని చస్తారో బతుకుతారో నీ ఇష్టం, నీవే ఆలోచించుకో అని నిష్ఠూరంగా మాట్లాడాడు. ఇంకా చెప్తున్నాడు, ఆయతమాహుడు ఆతనికి అగ్రజుడు అగ్రణి పోరులందు నాగాయుత సత్వుడు ఉద్ధత యుగాంతకృతాంత నిభుండు భీముడు అవ్వాయజు సవ్యసాచుల అవార్య బలోన్నతి బోలుచున్న మాద్రేయులు అజేయులు ఎవ్వరికి దేవసముల్ సమరాంతరంబున.
మహారాజా, ఆ అర్జునుడు యొక్క అన్న భీముడున్నాడే, అతడు మహావీరుడు. యుద్ధరంగంలో అందరికంటే ముందు నిలబడేవాడు. వెయ్యి ఏనుగుల బలం కలిగినవాడు. అతడు గనక విజృంభిస్తే ప్రళయకాల యముడితో సమానమైనటువంటి వాడవుతాడు. ఆ భీమార్జునులను బలాధిక్యంతో పోలుతూ, అంటే సరిసమానంగా ఉంటూ, దేవతలతో సమానులైనటువంటి నకుల సహదేవులు కూడా యుద్ధ మధ్యంలో జయించడం ఎవరికీ సాధ్యం కాదు అన్నాడు. అర్జునుడే అంతటివాడు, ఇక అతని అన్న భీముడు ఉద్ధత యుగాంతకృతాంత నిభుండు అని ఒక పెద్ద సమాసం వేశాడు. కౌరవులందరినీ మట్టుబెట్టే భీముడు యొక్క పరాక్రమాన్ని ఉదహరిస్తున్నప్పుడు భావి కథార్థకాలు స్ఫురించి వస్తుధ్వని ఇక్కడ రాణిస్తుంది. తమ్ముల ఎట్టుల తనకు వశమ్మై ధర్మువును ధృతియు సత్యము కారుణ్యమును నొప్పగా పేర్మి నిజమ్ముగమను ధర్మ నిజమ్ముగమను ధర్మజునకు అసాధ్యము కలదే. మహారాజా, తమ్ముడిలాగానే తనకి ధర్మం, ధైర్యం, సత్యం, దయ వశమై గొప్పగా జీవించేటటువంటి ఆ ధర్మరాజుకి అసాధ్యమైనది ఏముంటుంది అన్నాడు. అంటే ఏది అసాధ్యం కాదు అని చెబుతున్నాడు. ఇక్కడ సద్గుణ ప్రధానుడైనటువంటి ధర్మరాజు యొక్క వ్యక్తిత్వాన్ని చిత్రీకరించడం సార్థకంగా మనకి కనిపిస్తుంది. మహారాజా, వాళ్ళ యొక్క బలపరాక్రమాలు అందరూ ఇది వరకు చూసినవే. అట్లాంటి వాళ్లతో యుద్ధం చేసే దుర్బుద్ధులు ఉన్నారా ఎవరైనా? నీ పుణ్యం వల్ల ఆ మహాత్ములు లక్క ఇంట్లో తల్లితో కూడా నశించిపోకుండా బతికారు. పురోచనం వల్ల నీకు అంటినటువంటి అపకీర్తి అనే బురదని పాండవుల పట్ల దయచూపడం అనేటువంటి నీళ్లతోటి కడుక్కో. దుర్యోధనుడు చేసే తప్పుల వల్ల లోకంలోని ప్రజలందరికీ అపాయం కలుగుతుందని ఇంతకు ముందే నీకు చెప్పాను కదా, జ్యోతిష్యులు కూడా చెప్పారు కదా. అట్లా కాకుండా రక్షించు, లేకపోతే అందరూ నాశనం అయిపోతారు. పాండవుల యొక్క పరాక్రమాలు దృష్టపూర్వములే అని చెప్పాడు ఇక్కడ విదురుల వారు. ప్రసిద్ధమైనటువంటి దృష్టాంతాలుగా పరిగణించాడు. ఆ తరువాత పాండవులు గనక గౌరవిస్తే లాక్షాగృహ దహనం వల్ల ఏర్పడిన అపకీర్తిని బాపుకోవచ్చు అని ఇక్కడ ప్రయోజనం ఒకటి చూపించాడు. ఆ పైన దుర్యోధనుడు చేసే పాపం వల్ల భూమి మీద ఉండేటువంటి ప్రజలకు అపాయం రాకుండా చూడమని సిద్ధాంతరీకరిస్తున్నాడు.
ఈ విధంగా ఆరు విధాల తర్కశాస్త్రం, న్యాయశాస్త్ర అంశాలను చక్కగా ప్రయోగించి వాదకుశలుడుగా విదురుడిని నన్నయ్య గారు తీర్చిదిద్దారు. అప్పుడు ధృతరాష్ట్రుడు అంటున్నాడు, నీవును భీష్ముడు ద్రోణుడు భూవినుత విశుద్ధ ధర్మబుద్ధుల రగుటం మీ వచనమునకు అవజ్ఞత గావింపగనంత కార్యగతి మూఢుడనే. నాయనా విదుర, నీవు భీష్మ ద్రోణులు లోకము యొక్క ప్రశంసలు ప్రశంసలు అందుకున్నటువంటి ధర్మబుద్ధి కలిగిన వాళ్ళు. మీ మాటను నేను తోసిపుచ్చుతానా? అంత పనివైనం తెలియని అవివేకినా నేను అన్నాడు. ఇక్కడ విదురుడి యొక్క తర్కబద్ధమైన వాదన ఫలించింది. వక్రబుద్ధి అయినటువంటి ధృతరాష్ట్రుడు సవ్యమైనటువంటి నిర్ణయం తీసుకోలేక తీసుకోక తప్పే పరిస్థితి లేకుండా మాట్లాడాడు విదురుడు. అది ఆయన యొక్క అద్భుతమైనటువంటి ప్రజ్ఞా పాఠమని మనం ఆలోచించవచ్చు. సాక్షాత్తు యమధర్మరాజే పుట్టాడు విదురుడుగా అన్నప్పుడు ఆయన జ్ఞానంలో ఆయనకి ఎవడైనా సాటి ఉంటాడా? ధృతరాష్ట్రుడు అంటున్నాడు, మీరు ఆజ్ఞాపించినటువంటి విధంగా ఆ పాండవులకి సగభాగం రాజ్యం ఇస్తాను అని భీష్ముడు, ద్రోణుడు, విదురుడు మొదలైనటువంటి బంధువులు, మంత్రులు, దుర్యోధనుడు మొదలైనటువంటి కొడుకులు ఉన్నప్పుడు అందరి ఎదుట నిర్ణయం చేశాడు. ఇక పాండవులను పిలుచుకొని రావడానికి సాక్షాత్తు విదురునే పంపించాడు. విదురుడు ద్రుపదుడి యొక్క పురానికి వెళ్ళాడు. అక్కడ కొడుకులతోటి తోబుట్టువులతోటి ఉన్నటువంటి ద్రుపద మహారాజుని, శ్రీకృష్ణ భగవానుడితో కూడి ఉన్నటువంటి పాండవులని చూశాడు. ధృతరాష్ట్రుడు పంపినటువంటి వివిధమైనటువంటి కానుకలని, ఆభరణాలను ఎవ్వరికివ్వవలసినటువంటి వాళ్ళకిచ్చాడు. తాను కూడా వాళ్ళ చేత పూజింపబడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణ పాండవుల ఎదుట ద్రుపదుడితోటి ఈ విధంగా అంటున్నాడు విదురుల వారు. అభిజాతుండవు, ధర్మశీలుండవు, నీయందైన సంబంధము ఇందభిరమ్యంబు అనురూపమిష్టమని సౌహార్దంబుల్ జాహ్నవీ ప్రభవుండు ధృతరాష్ట్రుండున్ కృపుడు కుంభో కుంభప్రోద్భవుండు యశో విభవ విభవాలంకృత సంతసంబున నుండిరి ఉర్వీవంజులు ఇష్టంబున.
ఓ ద్రుపద మహారాజా, నీవు మంచి వంశం కలిగిన వాడివని, ధర్మస్వభావం కలిగినటువంటి వాడివని, నీతో ఏర్పడినటువంటి బంధుత్వం మనోహరమైందని, తగినదని, అందరికీ ఇష్టమైనదని, లోకమంతా కూడా కొనియాడదగినటువంటి భీష్ముడు, ధృతరాష్ట్రుడు, కృపాచార్యుడు, ద్రోణుడు స్నేహభావంతో చాలా సంతోషించారు అన్నాడు. తల్లియు పుత్రులేవురు ఉదాత్తమతుల్ తమ యొద్ద వాసినందల్లడమంది అందరును తదయు దుఃఖిత చిత్తులైరి. ఈ అల్లుర పాండుపుత్రుల ప్రియంబున చూడగగోరుచున్నవారు ఎల్ల జనంబులు కురుకులేశ్వరుడాదిగా బంధువర్గము. మంచి బుద్ధి గలవాళ్ళైనటువంటి కుంతీదేవి మా పాండవులు తమ దగ్గర ఉండి తమ దగ్గర నుండి వెళ్ళటం వల్ల చెలించి అంతా ఎంతో దుఃఖపడ్డారు. చూడు ఎంత చక్కగా మాట్లాడతాడో విదురుడు. మా కుంతి, మా పాండవులు హస్తినాపురం నుంచి వారణావతానికి వెళ్ళి అక్కడ వాళ్ళకి ఆపద సంభవించటం వల్ల అందరూ చలించిపోయినారు, దుఃఖించారు ఎంతో. కురువంశ ప్రభువు అయినటువంటి ధృతరాష్ట్రుడు మొదలుకొన్నటువంటి సమస్త బంధువర్గం, సకల ప్రజలు నీ అల్లుళ్ళైనటువంటి పాండవులను ప్రియమారా చూడాలి అని కోరుకుంటున్నారు అన్నాడు. విదురుడు వెళ్ళినటువంటి పని అంత సులభమైంది కాదు. ఎందుకని? లక్క ఇంట్లో పాండవులను తగలబెట్టినటువంటి కౌరవుల దగ్గరికి మళ్లీ పాండవులను పంపండి అని అడగడం, ఇక్కడ వాళ్లను వెంట పిలుచుకొని రావడం, ఇది చాలా సులభమైన పని కాదు. దానికి ద్రుపదుడి యొక్క అనుమతి కావాలి. అందువల్లనే విదురుడు చాలా నేర్పుగా మొట్టమొదట ద్రుపద మహారాజును పొగిడాడు. పాండవుల యొక్క అభ్యుదయానికి మీతో ఏర్పడినటువంటి బాంధవ్యానికి హస్తినాపురంలో అంతా ఆనందిస్తున్నారని చెప్పాడు. పాండవులను ప్రియమారా చూడగోరుతున్నారు అందరూ, అందుకని వాళ్ళను పంపవలసిందని ఎంతో చాకచక్యంగా ద్రుపద మహారాజును అడుగుతున్నాడు. గురుగుణయుతులగు కొడుకుల కురుకులము వెలుగంగనైన కోడలి కృష్ణన్ పరమపతి వ్రత గొంతిని కరుణను రాబనిచే రాజు గజపురమునకు. కుంతిని చాలా చోట్ల నన్నయ్య గారు గొంతి అని వాడతాడు.
గొప్ప గుణాలతో కూడుకున్నటువంటి కొడుకులని, కురుకం మా కురువంశం వెలిగేటట్లుగా కోడలైనటువంటి ద్రౌపదీదేవిని, పరమ పతివ్రత అయినటువంటి కుంతీదేవిని దయతోటి ధృతరాష్ట్ర మహారాజు హస్తినాపురానికి పిలుచుకొని రమ్మన్నాడు మహారాజా అన్నాడు. నీ అనుమతి లభించితే పాండవులు వస్తారు, అందువల్ల వీళ్లను మీరు అనుమతి ఇచ్చి పంపండి నా వెంట అనగానే ద్రుపదుడు అంటున్నాడు, రవినిభతేజుడైన ధృతరాష్ట్రుడు పంపగ నీవు కార్యగౌరవమున వచ్చినప్పుడ తిరంబుగ వీరికి ఇష్టసిద్ధి తానవుటది ఏమి సంధియమే. అంబుజనాభుడు నీవు పాండవ ప్రవరులకెల్ల ప్రొద్దును శుభంబతలంతురుగాదె నెమ్మితోన్. ఆయన ఇంకా చక్కగా మాట్లాడుతున్నాడు అంతకంటే. సూర్య సమానమైనటువంటి తేజస్సు కలిగినటువంటి ధృతరాష్ట్రుడు పంపిస్తే గొప్ప పనిబూని నీవొచ్చావు. పాండవులకి ఇష్టమైంది లభిస్తుందనడంలో నాకు సందేహం లేదు. శ్రీకృష్ణుడు నీవు ఉత్తములైనటువంటి పాండవులకి ఎల్లప్పుడూ స్నేహంతో శుభమే కోరుతుంటారు కదా అన్నాడు. ఇక్కడ ద్రుపదుడు కూడా ఎంతో నేర్పుగా మాట్లాడాడు. పాండవుల యొక్క యోగక్షేమాలు చూచే బాధ్యతని పరోక్షంగా ఇక్కడ విదురుడికి అప్పగించాడు. శ్రీకృష్ణుడిని కూడా విదురుడితో చేర్చాడు. అది ఆయన నైపుణ్యం. ఇంకా అంటున్నాడు ద్రుపద మహారాజు, నీవును ద్రోణుండును వసుదేవతనూజుండు భీష్మధృతరాష్ట్రులు సద్భావమున నెద్దిసేయంగా వగచితిరి అదిహితంబ కాకుండగునే. నీవు ద్రోణాచార్యుడు, శ్రీకృష్ణుడు, పితామహుడు భీష్ముడు, ధృతరాష్ట్ర మహారాజు మంచి ఉద్దేశ్యంతో ఏది చెయ్యాలని తలపెట్టారో అది పాండవులకు మేలే అవుతుంది, మరొకటి అయ్యే విధం లేదు అన్నాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ కలగజేసుకున్నాడు. ఎవ్వరును ఏమి చేయుదురు ఈ విదురుడు పాండవులకు హితమునరింపన్ నెవ్వగనొండు తలంపకు నెవ్వక నుండు దలంపకుడు ఇవ్వీరులకగు అభీష్టమిది మొదలుంగాన్. పరమాత్ముడు అంటున్నాడు, పరమాత్ముడి యొక్క వాణి వినపడుతోంది. ఈ విదురుడు పాండవులకు మేలు చేసేవాడై ఉంటే వాళ్లను ఎవడైనా ఏమైనా చేయగలుగుతారా అన్నాడు. అంటే విదురుడి యొక్క దయా విశేషం వల్ల, విదురుడి యొక్క అద్భుతమైనటువంటి తెలివితేటల వల్ల పాండవులు బతికి బయటకడ్డారు. అది విదురుడికి తెలుసు, అందుకని ఆ మాట అంటున్నాడు. అతిగా విచారించి వేరొక విధంగా మీరెవ్వరు కూడా ఆలోచించద్దు. ఇది మొదలుగా పాండవులకు కోరుకున్నది తప్పకుండా సిద్ధిస్తుంది అన్నాడు. ఇక్కడ కృష్ణుడు మాత్రం తక్కువగా మాట్లాడతాడా? ఆయన పాండవుల యొక్క శ్రేయోభిలాషని, శ్రేయో బాధ్యతని, అభీష్ట సిద్ధిని మొత్తం విదురుడికి అప్పచెప్పాడు. విదురుడు సామాన్య వ్యక్తి కాదు, పరమధార్మికుడు, గొప్ప తాత్వికుడు. విశేషించి హస్తినాపుర రాజ్య వ్యవహారాలలో ప్రముఖ పాత్ర నిర్వహించే మంత్రి సత్తముడు. అందుకని కృష్ణుడు ఆ విధంగా మాట్లాడాడు. అప్పుడు అందరితోటి ధర్మరాజు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. కురుముఖ్యులు ధృతరాష్ట్ర విదుర భీష్ములు గురులు మాకు ద్రుపద ప్రభుడు గురుడు. చూడండి ఏమంటున్నాడు, కురుముఖ్యులు ధృతరాష్ట్ర విదుర భీష్ములు గురులు మాకు ద్రుపద ప్రభుడు గురుడు మురాంతకుడు జగద్గురుడు ఇందర మతమునను అగున్ శుభయుక్తుల్. ఏమి మాట్లాడిస్తారండి నన్నయ్య గారు ఆయా పాత్రల చేత. ధర్మరాజు అంటున్నాడు, కురువంశశ్రేష్ఠులైనటువంటి ధృతరాష్ట్రుడు, విదురుడు, భీష్ముడు వీళ్ళందరూ కూడా మాకు పెద్దలు. అలాగే ద్రుపద మహారాజు కూడా పెద్దే. ఇక శ్రీకృష్ణుడు లోకానికంతా పెద్ద అన్నాడు, జగద్గురువు అన్నాడు. వీళ్ళందరి సమ్మతి వల్ల మాకు శుభాలే కలుగుతాయి అన్నాడు. ఇక పాండవులు హస్తినాపురానికి రావడం అని ధర్మరాజు తన వాళ్ల యొక్క అనుమతి పొంది తమ్ములు తాను హస్తినాపురం వెళ్లాలని నిర్ణయించుకున్నాడు తల్లితోటి. ద్రుపదుడి దగ్గర సెలవు తీసుకొని ప్రయాణానికి పూనుకున్నాడు. ఈ విధంగా విదురుడు పాండవులని, ద్రౌపదీదేవిని, కుంతీదేవిని వెంటబెట్టుకుని శ్రీకృష్ణ దృష్టద్యుమ్నులు అంతులేని సైన్యంతో వెంట వస్తూ ఉంటే హస్తినాపురానికి వస్తూ ఉన్నాడు. వాళ్ల యొక్క రాక చారుల ద్వారా విన్నాడు ధృతరాష్ట్రుడు. వెంటనే వికర్ణుడు, చిత్రసేనుడు, ద్రోణుడు, కృపాచార్యులను ఎదురు పంపించాడు. సైన్య సమేతులై పాండవులు మహోత్సాహంతో మహా ఉత్సవంతో హస్తినాపురం ప్రవేశించేటప్పుడు వాళ్ళను చూచి నగరంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా సంతోషపడి తమలో తాము ఈ విధంగా అనుకుంటున్నారు ప్రజలు. ధర్మస్వరూపుడైనటువంటి ధర్మరాజు తన తమ్ములతో కూడి ఇక్కడికి వచ్చాడు. పాండురాజే మళ్లీ బతికి మనల్ని అందరినీ కాపాడటానికి ప్రేమతో ఇక్కడికి వచ్చినట్లుగా ఉంది. మనకి మేలైంది. మహాత్ములైన ఈ పాండవులకి దైవబలం మానవ బలం ఉండటం వల్ల ఆపదలు తొలగిపోయినాయి. కానీ రాజ్యం తొలగిపోతుందా? ఇది వాళ్ళు అనుకుంటుంది. ఆపద ఆపదలు తొలగిపోతాయి, కానీ రాజ్యం తొలగిపోతుందా వాళ్ళ నుంచి? మనం చేసినటువంటి దానాల వల్ల, హోమాల వల్ల, జపాల వల్ల ఏ కొద్దైనా కూడా ఉంటే ఆ పుణ్యం ఈ ధర్మరాజు ఈ హస్తినాపురంలోనే ఉండి అవిచ్ఛిన్నంగా భూమండలాన్ని పరిపాలిస్తూ ఉండాలి అని వాళ్ళంతా కూడా కోరుకున్నారు. పాండవులే హస్తినాపురానికి పాండురాజు తర్వాత పరిపాలించటానికి తగిన వాళ్ళని ఇక్కడ ప్రజల యొక్క అభిప్రాయం. రాజ్యంలో పాండవులకు ఉన్నటువంటి ప్రజానురాగానికి ఇది పెద్ద తార్కాణం. ప్రజాబలం ఉంది వాళ్ళకి, ప్రజల యొక్క అభిమానం ఉంది. దుర్యోధనాదులకు ఇటువంటి ప్రజాదరణ లేదు. ప్రజాదరణ పొందాలని వాడు ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేయటం వేరు, స్వతసిద్ధంగా తమలో ఆ గుణాలు ఉండటం వేరు అని మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఆ విధంగా హస్తినాపుర పౌరులంతా ప్రేమగా ఆశీర్వదిస్తూ ఉంటే ఆ పురువంశ రాజకుమారులు పాండవులు వచ్చి ముందుగా కురువంశ పెద్దలైనటువంటి భీష్ముడికి, పెదతండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుడికి నమస్కారం చేశారు. సకల జనులకి సంతోషం కలిగిస్తూ దుర్యోధనాదులతో కలిసి ఎప్పట్లాగానే రాజ్య విషయాలని, విద్యా విషయాలకు సంబంధించిన వినోదాలతోటి ఐదు సంవత్సరాలు గడిపారు. పెళ్ళయిన తర్వాత ఒక సంవత్సరం ద్రుపదరాజు నగరంలో ఉన్నారు. ఐదేళ్ళు ఇక్కడ ఉన్నారు. అంటే ఆరు సంవత్సరాలు గడిచింది వివాహం అయిన తర్వాత. అప్పుడు ఒక రోజున ధృతరాష్ట్రుడు భీష్ముడు, ద్రోణుడు, దుర్యోధనుడు మొదలైనటువంటి వాళ్ళ సమక్షంలో పాండవులతో ఈ విధంగా అన్నాడు. సర్వలోక కర్మ సాక్షి ఈ కృష్ణుండు సాక్షిగాగ మీకు సకల వృద్ధరాజులొద్ద అర్ధరాజ్యమిచ్చితి. పాండురాజ విభవమెల్ల రమణ కొనుడు.
సర్వజనుల సాక్షిగా, అలాగే కర్మసాక్షిగా. కర్మసాక్షి అంటే సూర్యుడు. చూడండి, సర్వజనుల కర్మసాక్షి ఇక్కడ సూర్యుడు కాదు, శ్రీకృష్ణుడే, కృష్ణస్వామి. కృష్ణుడి యొక్క సాక్షిగా అందరూ పెద్దల ముందర, అందరూ రాజుల ముందర మీకు అర్ధరాజ్యం ఇచ్చాను. పాండురాజు యొక్క ఐశ్వర్యం అంతా కూడా సంతోషంగా మీరు స్వీకరించండి. ఇది వరకు ధర్మరాజును యువరాజుగా అభిషేకించింది అర్ధరాజ్యానికి కాదు. చూడండి, ఇప్పుడు ధర్మరాజును అభిషేకించేది మాత్రం అర్ధరాజ్యానికి. ఇంతకుముందు కురు సామ్రాజ్యానికి యువరాజుగా పెట్టాడు, ఇప్పుడు మార్పు చేశాడు. సగం రాజ్యం విభజించాను అని చెబుతున్నాడు. దానిలో మీ తండ్రి పాండురాజుకు సంబంధించిన సగభాగానికి అనే ఒక సూచన కూడా చేశాడు ధృతరాష్ట్రుడు అని పలికి ధర్మరాజును రాజుగా అభిషేకించాడు. నెమ్మిజని ఖాండవ ప్రస్థము నివాసము చేసి తద్దయు అనురాగమెస్మగ నుండు అందుదు అందు తిరమ్ముగనని పనిచే పాండురాజాత్మజులం. మీరంతా సంతోషంగా వెళ్ళండి. ఖాండవ ప్రస్థాన్ని రాజధానిగా చేసుకుని స్నేహం పెంపొందేటట్లుగా అక్కడ స్థిరంగా నివాసం ఉండండి అని పాండవులను ఆజ్ఞాపించాడు. ధృతరాష్ట్రుడి యొక్క ఆజ్ఞతోటి, భీష్మాదుల యొక్క అంగీకారంతో పాండవులు వాసుదేవుడితో కలిసి ఖాండవ ప్రస్థానికి బయలుదేరి వెళ్ళారు. శ్రీకృష్ణుడు ఇంద్రుడిని తలుచుకున్నాడు, దేవేంద్రుడిని. ఎందుకని? పరమాత్మ ఉపేంద్రుడు. అమరావతికి దీటైనటువంటి పట్టణాన్ని భూమి మీద ఆశ్చర్యకరంగా నిర్మాణం చేయించు అన్నాడు ఇంద్రుణ్ణి, ఆజ్ఞాపించాడు. అని ఆజ్ఞాపిస్తే దేవశిల్పి విశ్వకర్మ వచ్చాడు. ఇక్కడ ఒకరు తలుచుకున్నారు, మరొకరు ఆజ్ఞాపించారు. కృష్ణుడు ఇంద్రుణ్ణి తలుచుకున్నాడు, ఇంద్రుడు దేవశిల్పి అయినటువంటి విశ్వకర్మను ఆజ్ఞాపించాడు. పని చకచకా జరిగిపోవాలంటే వారి యొక్క ఆకాంక్ష లఘుబహుళమైనటువంటి కందపద్యం ఉత్తరార్ధంలో ఇక్కడ ద్రుతగతి త్వరితగతి పని జరిగేట్టుగా అనుగుణంగా కూర్చాడు నన్నయ్య గారు.
ఎట్లా? హరి ఇంద్రు తలచే ఇంద్రుండు కరమనురాగమున విశ్వకర్మను పనిచెన్ అన్నాడు. ఏం చేయమని? సురపురమున కెనయగు పురమరుదుగా నిర్మింపు ముర్వినని కడు ప్రీతిన్ అని చిన్న కందపద్యం. ఇది అక్షరరమ్యంగా ధ్వనింపజేశాడు నన్నయ్య గారు. అప్పుడు ద్వైపాయనుండును ధౌమ్యుండు నాదిగా భూసురుల్ సూత్ర విన్యాసమమరజేసి శాంతిక విధుల్ సేయంగ సుప్రశస్తంబైన రమ్యదేశమునందు వాసవాదిష్ఠుడై వసుధకు నేతెంచి పేర్మితో అవిశ్వకర్మ పురము నిర్మించే అదియును నిరుపమలీల నిరుపమలీల నిరుపమలీలంతనరి ఇంద్రప్రస్థమనగా ఇంద్రుపురముతో కుబేరపురముతో వరుణేంద్రుపురంబుతోడ ఉరగరాజపుర భూ విభూతితోడ ఉరువిలాసంబుల సరియనంగ నొప్పు ధరణి మీద. వ్యాసుడు, ధౌమ్యుడు మొదలైనటువంటి బ్రాహ్మణులు కొలతలు ఏర్పాటు చేశారు. వాళ్లే వాస్తుశిల్పులు. శాంతి కర్మలు చేశారు. ఆ తరువాత శ్రేష్టమైన అందమైనటువంటి ఒక ప్రదేశంలో ఇంద్రుడి యొక్క ఆదేశానుసారం విశ్వకర్మ భూలోకానికి వచ్చి సాటిలేని విలాసాలతో అద్భుతంగా వెలుగొందే ఇంద్రప్రస్థము అనేటువంటి పేరుగల మహానగరాన్ని నిర్మించాడు. ఇంద్రప్రస్థం అంటే ఇంద్రుడి యొక్క ఆజ్ఞ వల్ల నిర్మాణమైంది కాబట్టి ఇంద్రప్రస్థం. అది ఇంద్రుడి యొక్క, కుబేరుడి యొక్క, వరుణుడి యొక్క, నాగరాజుల యొక్క రాజధానులతో సరిపోలి ప్రకాశించింది. ఇంద్రుడి రాజధాని అమరావతి, కుబేరుడు రాజధాని అలకాపురం, వరుణదేవుడిది రాజధాని శ్రార్థావతి, నాగరాజు రాజధాని భోగవతి పట్టణం. ఇవి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.